హాయ్ అండి, అందరికీ నమస్కారం. అచలకీల సెకండ్ సీజన్ నందిని 29వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. నీకు ఎంతో ఇష్టమైన స్వీట్ అంటూ జిలేబీ తీసి నందిని నోట్లో పెట్టాడు. కొంచెం కొరికి ఇక చాలు అంది నందిని. తనకు ఎంతో ఇష్టమైనదే అయినా ఆ సమయంలో ఎందుకో తినబుద్ధి కాలేదు నందినికి. నందిని తినగా మిగిలిన స్వీట్ని అతను తినేశాడు. నందిని పక్కనే కూర్చొని దగ్గరగా జరిగి భుజంపై చెయ్యి వేశాడు అభినందన్. ఆ చెయ్యి వైపే చూసింది నందిని. అటువైపు చెయ్యిని చూస్తున్న నందిని తలను ఇంకొక చేతితో తన వైపుకు తిప్పుకున్నాడు అభినందన్. ఏ భావం లేకుండా అతని కళ్ళల్లోకి చూస్తున్న నందిని నుదుటిపై ముద్దు పెట్టాడు. అప్రయత్నంగానే కళ్ళు మూసేసింది నందిని. అతని ఇంకొక చేతిని తన వైపు ఉన్న నందిని భుజంపై పెట్టి నందిని తలలో ఉన్న మల్లెపూల వాసనని ఆస్వాదిస్తూ ఉన్నాడు. ఆ సమయంలో అతని ఊపిరి నందిని మెడపై తగులుతూ ఉంటే ఒక గొంగలి పురుగు తన మెడపై నుండి పోతున్నట్లుగా అనిపించింది నందినికి. ఏ మనిషికైనా ఒక గొంగలి పురుగు తన మెడపై నుండి పోతుంటే ఊరుకోవడం అనేది సాధ్యపడుతుందా? వెంటనే తీసేస్తారు. అది తీసేశాక కూడా ఇంకా అది అక్కడే పాకుతున్న అనుభూతి తెలుస్తుంది ఎవరికైనా. అలాంటిది నందినికి అలా ఉన్నా కూడా బిగ్గరగా కళ్ళు మూసుకుందే గాని అతనికి ఎదురు చెప్పలేదు. ప్రతి ఆడపిల్ల జీవితం ఇంతే కదా, చేసుకున్న వాడికి లొంగిపోవాల్సిందే. నచ్చాడా నచ్చలేదా అనేది ఈ సమాజానికి అవసరం లేదు. ఒకవేళ ఎదురు తిరిగిందో సర్దుకుపోయే గుణం లేదు, ఆడపిల్ల లక్షణాలు లేవు, బరితెగించి మొగుడికి ఎదురు తిరిగింది, ఇంకెవరితో సంబంధం ఉండి ఉంటుంది, అందుకే ఇతనిని కాదంది. అబ్బా, ఎన్ని బిరుదులో కదా ఆడపిల్లకి. అభినందన్ మామూలుగానే ఏంటో తెలియకుండానే అతని జీవితంలోకి వచ్చింది నందిని. ఒక్కొక్క రోజు ఒక్కో విషయం అతని గురించి తెలుస్తూ ఉంటే చీదరించుకుంటూనే నచ్చకపోయినా అతనితోనే ఉండిపోయింది. ఇప్పుడు ఒక ఆడదానిగా అతన్ని మార్చుకోవాలి, అతనికి తనని అర్పించుకోవాలి. నాకు ఇష్టం లేదు అని అన్నదా నందిని తప్పు కూడా ఉన్నట్లే. ఆడది కదా, ఓపికగా భరించి అతన్ని మార్చుకొని ఆనందంగా జీవితాన్ని సాగించాలి. అయినా ఒక 20 ఏళ్ల ఆడపిల్ల ఇలా ఉన్నత చదువులు చదివి కలెక్టర్ అయిన ఒక వ్యక్తిని మార్చడం ఏమిటో, అతడు ఆ స్థాయికి వచ్చాడు అంటే అతనికి ఎన్ని విషయాలు తెలిసి ఉండాలి. బయటికి మాత్రం స్త్రీ ఉద్ధారకుడు, మరి భార్యని ఎలా చూసుకోవాలో తెలియకూడదా? అబ్బే, అభినందన్ తప్పేమీ లేదు, ఎందుకంటే మగ మహారాజు కదా. తప్పు ఏదైనా ఉంటే అది నందినిదే అవుతుంది. ఒక పురుగు తనపై పాకుతున్న అనుభూతి వస్తున్నా కూడా నందిని అభినందన్కి దాసోహం అవ్వాలి, అతనికి లొంగిపోవాలి.
లేదా ఇక్కడున్న మనలో చాలామందికి కూడా నందిని నచ్చకపోవచ్చు. అదే విషయం నందినికి కూడా అర్థమైంది. అతని స్పర్శ తనకి ఎంత కంపరాన్ని పెంచుతున్నా కూడా తల్లి మాటలు గుర్తు తెచ్చుకుంటూ బాధని పంటి బిగువున భరిస్తూ కళ్ళు మూసుకునే ఉంది నందిని. కళ్ళు తెరిస్తే అతన్ని ఎక్కడ వ్యతిరేకిస్తానో అని భయం. అలా చేస్తే మళ్ళీ అందరిలో ఎక్కడ తను దోషిలా నిలబడి వస్తుందో అని దిగులు. ఒక మగవాడు తనకు ఇష్టం లేకుండా ఒక మహిళకి సుఖాన్ని ఇవ్వలేడు. కానీ ఆడది మాత్రం ఇవ్వాలి. ఎందుకంటే ఆడది కదా. ఆ పూల పరిమళాన్ని ఆస్వాదిస్తూ నందిని భుజాన్ని చేతితో తడుముతూ ఉన్నాడు అభినందన్. అనచ్ఛాదిత భుజంపై అతని స్పర్శ నందినికి గిలిగింతలు పెట్టడం లేదు. తేళ్లు జర్లు పాకినట్లుగా ఉంది. అవతల భుజంపై ఉన్న పైట పిన్నును తీసేస్తూ చిన్నగా పవిటను లాగేశాడు అభినందన్. నందిని పిడికిళ్ళు బిగిసిపోయాయి. కానీ కళ్ళు మాత్రం తెరవలేదు. తొలగిన పైట కింద అందాలు కళ్ళతోనే ఆస్వాదిస్తూ నందినిని పూర్తిగా తన వైపుకు తిప్పుకుని మూసి ఉన్న కళ్ళపై ముద్దు పెట్టి కళ్ళు తెరవవా అని అడిగాడు అభినందన్. ఎలాంటి స్పందన లేదు నందినిలో. 2 నిమిషాల తర్వాత గాలిలో తేలుతూ ఉంది నందిని. తన రెండు చేతులతో ఎత్తుకుని బెడ్ మధ్యలో పడుకోబెట్టాడు అభినందన్. బెడ్ పైన నందిని కిందుగా చాలా మందంగా పూలు పరుచుకుని ఉన్నా కూడా ఆమెకు ముళ్ళపై పడుకున్నట్లుగా ఉంది. కళ్ళు మాత్రం తెరవలేదు నందిని. ఒకవేళ కళ్ళు తెరిస్తే అతన్ని ఎక్కడ తిరస్కరిస్తానో అనే భయం. నందిని పక్కగా అభినందన్ పడుకున్నాడు. ఆ ఊపిరి గాలి నందినికి తెలుస్తుంది. ముందుగా నుదుటిపై ముద్దు, తర్వాత చెంపలపై, అలాగే చిన్నగా కిందికి వచ్చి మెడపైకి చేరుకున్నాడు అభినందన్. తనను తాను ఆపుకోవడానికి బలవంతంగా పిడికిలి బిగించింది. కాళ్ళు రెండు ముడిచేసింది. ఇంకొంచెం కిందికి వచ్చాడు. అతని రెండు చేతులతో ఎదభాగంపై చేతులు వేసి ఉక్సులు తీయబోయాడు. ఇక ఆగడం నందిని వల్ల కాలేదు. దీనికంటే చావు సంతోషంగా ఉంటుందేమో అనిపించింది. ఒక్కసారిగా నందగోపాల్ గుర్తుకు వచ్చాడు. అసలు ఏం జరిగిందో కనుక్కోకుండా నన్ను వదిలి ఎందుకు వెళ్ళిపోయావు అని తనలో తాను అనుకుంటూ తన పైకి చేరబోతున్న అభినందన్ని చాలా గట్టిగా తోసేసింది నందిని. వెళ్ళి కింద పడిపోయాడు అభినందన్. లేచి బయట సవరించుకొని కిందికి దిగి నిలబడింది. నందినిని విచిత్రంగా చూస్తూ, ఏమైంది నందిని, ఎందుకలా ప్రవర్తిస్తున్నావు? నేను నిన్ను అడిగే కదా చేస్తున్నాను. అసలు నీకు నాతో ఉండే ఉద్దేశం ఉందా లేదా? అలా లేనప్పుడు పెళ్ళి ఎందుకు చేసుకున్నావు? పెళ్లి చేసుకున్నాక మనిద్దరం భార్యాభర్తలు అయ్యాక ప్రతి జంట మధ్య ఇది సర్వసాధారణం.
మనకు పిల్లలు పుట్టి సంసారం ముందుకు సాగిపోవాలన్నా ఈ సృష్టి కార్యం జరగవలసిందే. ఇదేమీ తప్పు కాదు. నువ్వు ఎలాంటి భయాలు పెట్టుకోవద్దు అంటూ దగ్గరగా వచ్చి నందిని భుజంపై చేయి వేశాడు అభినందన్. ఆ చెయ్యినే చూస్తూ జారుతున్న బయట వెంట వెళ్తున్న అతని చేయిని పట్టుకుని విసిరి కొట్టింది నందిని. నాకు ఇది ఇష్టం లేదు, నన్ను బలవంతం చేయొద్దు, నేను ఇది భరించలేకపోతున్నాను, నన్ను ఇబ్బంది పెట్టొద్దు, ఇంకా నాకు చాలా సమయం కావాలి ప్లీజ్, కానీ ఈ విషయం ఎవరికీ చెప్పొద్దు అంటూ చేతులు రెండూ జోడించింది నందిని. అభినందన్ కోపం తారాస్థాయికి చేరుకుంది. ఎలాగైనా నందినిని మచ్చిక చేసుకోవాలని చాలా ఓపికగా ఉన్నాడు. అది కాదు నందు, ఇలా రా కూర్చో అంటూ బెడ్పై కూర్చోబెట్టి మంచినీళ్లు తీసుకొచ్చాడు. మంచినీళ్ళ గ్లాస్ని నందినికి ఇవ్వగానే గబగబా తాగేసింది నందిని. చేతి నుండి ఖాళీ గ్లాస్ తీసుకొని పక్కకు పెట్టేసి తన కాళ్ళ దగ్గర కూర్చొని నందిని చేతులని తన చేతుల్లోకి తీసుకొని, నందిని ప్లీజ్, ఏమీ కాదు, ఎవరికైనా ఈ సమయం కష్టంగానే ఉంటుంది, కానీ ఈ ఒక్కరోజు మనం దాటేశామంటే ఎంతో సుఖమైన జీవితం మన ముందు ఉంటుంది. నేను ఇలా మాట్లాడకూడదు, కానీ ఇంతకు మించి ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు. నీకు ఇష్టం లేకపోయినా ఈ ఒక్కసారికి కళ్ళు మూసుకొని నాకు సహకరించు అన్నాడు అభినందన్. అతను అన్న మాటలకు అతని వైపుకు కంపరంగా చాలా చిరాకుగా మొహం పెట్టి చూసి, ఇష్టం లేదు అంటుంటే కళ్ళు మూసుకోమంటున్నాడు, భరించమంటున్నాడు, ఇతను అసలు మనిషేనా అనుకుంది నందిని. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు. 30వ భాగంలోకి వెళ్దామా? అలా చూస్తావేంటి, ఏదో ఒకటి చెప్పు ప్లీజ్, ఈ ఒక్కసారికి ఒప్పుకో అడిగాడు మళ్ళీ. నాకు ఇష్టం లేదు, ఇష్టం లేదు అంటూ గట్టిగా అరిచింది నందిని. ఇష్టం లేదు అంటూ ఇలా చేస్తే కుదరదు, ఇప్పటికే సంవత్సరం పూర్తి కావస్తుంది అన్నాడు అభినందన్. ముందు నేను చదువుకోవాలి, నా కలల్ని నెరవేర్చుకోవాలి, తర్వాత ఏదైనా అంది నందిని. దానికి దీనికి ఏంటి సంబంధం? పెళ్లి చేసుకున్నాక నీకు దూరంగా ఉండాలంటే నా వల్ల ఎలా అవుతుంది? పైగా ఇంట్లో ఎవరికీ చెప్పొద్దు అంట. ఈరోజు మనం కలవకపోతే ఈ విషయం ఎంత దాకా వెళ్తుందో నాకైతే తెలియదు అంటూ బెదిరించాడు అభినందన్. చూసావా, నీ అసలు రూపం బయటకు పెట్టావా? ఇదే నీ అసలు రూపం. ఏదైనా నీకు కావాలనుకుంటే బెదిరించి దక్కించుకుంటావు. అది కుదరకపోయేసరికి నా దగ్గర నటన మొదలుపెట్టావు. నీ నటనను నా మనసు పసిగట్టేసింది. నేను అందుకే నీతో కలవడానికి అంగీకరించడం లేదు అంది నందిని. ఏంటి మనసు తొక్క అని పెద్ద మాటలు మాట్లాడుతున్నావు? అయినా ఇదేమైనా నీకు కొత్త? చిన్నప్పటి నుండి అలవాటే కదా. 10 ఏళ్ల నుంచి ఆ నందగోపాల్తో కలిసి తిరిగావు, పైగా ప్రాణ స్నేహితుడు అంటున్నావు.
వయసులో ఉన్న ఒక ఆడ మగ ఇద్దరూ ఎప్పుడూ పక్క పక్కన కలిసి తిరుగుతున్నప్పుడు వాళ్ళు శారీరకంగా కలవకుండా ఉంటారా? ఈరోజు కొత్తగా జరుగుతున్నట్లు ఎక్కువ చేస్తున్నావు, చాలా ఎక్కువ చేస్తున్నావు అంటూ మీది మీదికి దగ్గరికి రాబోయాడు అభినందన్. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు అంది నందిని. ఎందుకు మాట్లాడకూడదు? ప్రాణ స్నేహితుడు మాత్రమే కాదు, వాడు ఇంకా నీ మనసులో ఉన్నాడు. నీకు వాడిపై మోజు ఉంది, అందుకే నన్ను దగ్గరికి రానివ్వడం లేదు, అదే నిజం అన్నాడు అభినందన్. మాటలు మర్యాదగా రానివ్వు అంది నందిని. నీకేంటి మర్యాద ఇచ్చేది? అయినా నీ పెళ్లి ముందు కూడా నీ మేనమామ నవీన్ మీ ఇంట్లోనే ఉండేవాడట కదా. అతనికి నీకు ఇచ్చి పెళ్లి చేయాలని మీ తాత మీ అమ్మని అడిగాడట కదా. వాడిని వాడుకున్నన్ని రోజులు వాడుకొని బాగా ఎంజాయ్ చేసి వాడికి డబ్బు లేదని, వాడిని పెళ్లి చేసుకుంటే ఉపయోగం ఏమీ లేదనే కదా వాడిని ఇంటి నుండి బయటికి గెంటేశారు పెళ్లికి ఒప్పుకోకుండా అన్నాడు అభినందన్. అసలు ఆ నవీన్ గురించి నీకు ఎవరు చెప్పారు అంది నందిని. ఎవరో ఎందుకు చెప్తారు, వాడే చెప్పాడు. 4 నెలల క్రితం కలిశాడు, వాడే నీ గుట్టు మొత్తం చెప్పాడు. నీ తల్లేమో ఆ నరసింహంగాడితో, నువ్వేమో వాడి కొడుకు నందగోపాల్తో కలిసి తిరిగేవారు కదా. నరహరితో మీ అమ్మ గుట్టు బయటపడేసరికి అతనిపై నిందలు మోపి ఊరు నుండి వెలివేయించిందంట మీ అమ్మ. తప్పక తండ్రితో పాటు వెళ్ళిపోయాడు అంట ఆ నందగోపాల్. ఇంకా మోహన్ని కూడా బాగానే వాడుకుందటగా మీ అమ్మ. ఒంటరి ఆడది అంతగా ఎలా ఎదిగింది అబ్బా అనుకున్నా. ఇలా వెనకాల ఎవరో ఒకరు లేనిదే పైకి రావడం అంత సులువైన విషయం కాదులే. మీ అమ్మ అసలే మిసమిసలాడుతూ నీకంటే కూడా బాగుంటుంది. ఎవడెవడినో వల్లో వేసుకుని ఇంత దాకా వచ్చిందో. సుఖాలకి డబ్బుకు అలవాటు పడిన మీ అమ్మ తమ్ముడికి కూతుర్ని ఇచ్చి ఎలా పెళ్లి చేస్తుంది? అందుకే మంచి ఉద్యోగం ఉన్న నేను అడగగానే వెంటనే ఒప్పేసుకుంది. ఇవన్నీ నాకు ముందే తెలిసి ఉంటే అసలు నీ మొహం కూడా చూసేవాడిని కాదు. పెళ్ళయ్యాక 4 నెలలకి నవీన్ కలిశాడు. వాడు చెప్తేనే ఇవన్నీ నాకు తెలిసాయి. లేదంటే ఇప్పటికీ తెలియకుండా పెద్ద పతివ్రతలాగా నటించేవారుగా నువ్వు మీ అమ్మ అన్నాడు అభినందన్. మన సొంతం అనుకున్న వారి గురించి ఏదైనా తెలిస్తే వచ్చి వారిని మొహం పట్టుకుని అడగాలి. నిజానిజాలు ఏంటో తెలుసుకోవాలి. అలా చేయకుండా 4 నెలల నుంచి వాడెవడో పనికిమాలిన సన్నాసి చెప్పిన మాటలను పట్టుకొని నన్ను సాధిస్తూ వచ్చావన్నమాట. నీది ఇంత సంకుచిత బుద్ధి అనుకోలేదు. ఆడవాళ్లపై గౌరవం ఉంది అంటూనే మా అమ్మ గురించి ఇంత నీచంగా మాట్లాడుతున్నావు. అది అసలు నాలుకేనా?
ఊళ్ళో దుబారాగా తిరిగే ఆ నరహరికి కలెక్టర్ని అని చెప్పుకునే నీకు పెద్దగా తేడా ఏమీ లేదు. వాడొక నీచుడు. మా అమ్మని చెరపట్టాలని చూశాడు. చేయకూడని తప్పు చేస్తే ప్రత్యక్షంగా పట్టుకుని ఊరందరి ముందు నిలబెట్టింది మా అమ్మ. అందుకే అతన్ని ఊరి నుండి వెలివేశారు. నందగోపాల్ కేవలం నా స్నేహితుడు మాత్రమే. నాకు తెలియదు అతనికి నా మీద ఎలాంటి అభిప్రాయం ఉందో. ఇక నవీన్ అంటావా, తాత ఉంచుకున్న దానికి పుట్టినవాడు. చెడు తిరుగులు తిరుగుతుంటే ఒక దారిలో పెట్టమని మా తాత మా అమ్మని అడిగితే మా ఇంట్లో ఉంచుకొని అతన్ని ఒక దారిలోకి తీసుకువచ్చింది. కానీ తిన్నింటి వాసాలు లెక్క పెట్టే వాళ్ళలాగా మొత్తం మా అమ్మ ఆస్తికి ఎరవేయాలని చూశారు. నన్ను పెళ్లి చేసుకోవాలని మా తాత అడిగాడు. కానీ ఆ నవీన్ మా అమ్మతో ఉంటూనే ఎంతోమంది జనాన్ని చంపడానికి ప్రయత్నించిన చక్రవర్తికి సహాయం చేశాడు. అలాంటి వాడు సొంత తమ్ముడు అయితే ఏంటి? ఇంకా నయం, మన తాత ముఖం కూడా చూసి పోలీసులకు పట్టించకుండా వదిలేసింది మా అమ్మ. నాకు తెలిసి అదే మా అమ్మ చేసిన తప్పు అయి ఉంటుంది. వాడు పగపట్టిన పాములాగా నీ పంచన చేరి మా అమ్మ గురించి నా గురించి చెడుగా చెప్తూ నీ మనసును విషం చేశాడు. అయినా ఆ విషయంలో మా అమ్మ నీ సహాయం కూడా తీసుకుందిగా, నీకు తెలియదా? అయినా ఎవడో ఏదో చెప్తే నమ్మే బుద్ధి ఉంది చూసావు నీది, అది ఎప్పటికైనా ప్రమాదం. ఒక విధంగా నవీన్ మాకు మంచే చేశాడు. నీ అనుమానపు పిచ్చిని బయటపెట్టాడు. లేకపోతే ఈ నటన ఇంకెంతకాలం సాగేదో. భార్య తల్లిని పట్టుకొని ఆమె అందం గురించి మాట్లాడడానికి సిగ్గుండాలి. నీది ఇంత నీచపు బుద్ధి అనుకోలేదు. ఇన్నాళ్ళు ఏదో ఒక మూలన ఉండే నా వల్లే ఇలా జరుగుతుందా, నేనే నీతో సరిగా ఉండకపోవడం వల్లే మన సంసారం ఇలా ఉండిపోయిందా అని కొంచెం బాధపడుతూ ఉన్నాను. అందుకే ఈరోజు నీకు ఎదురు చెప్పొద్దని నాకు నేను చెప్పుకొని సంసిద్ధమయ్యాను. కానీ నీది ఇంత నీచపు బుద్ధి అని నా మనసుకు ముందే తెలిసిపోయింది. నీతో కలవడానికి అది అసలు అంగీకరించలేదు అని చాలా తిట్టింది అభినందన్ని నందిని. కలవకుండా ఏం చేస్తావు? కళ్ళబొల్లి కబుర్లు చెప్పి పెద్ద పతివ్రతలాగా ఫోజులు కొడుతున్నావు. ఇన్నాళ్ళు ఎన్ని తిరుగుళ్ళు అయినా తిరిగావేమో, కానీ ఇప్పుడు నువ్వు నా భార్యవి. ఇక నుంచి నేను చెప్పినట్లు వినాల్సిందే. మెడలో తాళి కట్టించుకున్నాక నా భార్య కాకుండా ఎలా పోతావు? మనసు ఒప్పుకోలేదా కలవడానికి? ఇప్పుడు నేను బలవంతం చేస్తే ఒప్పుకోకుండా ఎలా ఉంటుందో నేను చూస్తాను అంటూ ముందుకు వస్తూ ఉన్నాడు అభినందన్. చూడు, నా గురించి నీకు పూర్తిగా తెలియదు. ఇన్నాళ్ళు నువ్వు కట్టిన ఈ తాళికి విలువ ఇచ్చాను కాబట్టే నీ ఆటలు ఇంతవరకు సాగుతూ వచ్చాయి. ఒక్కసారి కాదు అనుకున్నానో నువ్వు నన్ను తట్టుకోలేవు అంది నందిని.
అవునా? ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావో నేను చూడాలి. నీ పొగరుబోతు మాటలతో నాలోని రాక్షసుని నిద్రలేపుతున్నావు. ఈరోజు నువ్వో నేనో తేల్చుకుందాం. ఇన్నాళ్ళు ఇంకా ఒక చేతగాని వాడిలాగా ఎన్నాళ్ళు ఇంకా ఒక చేతగాని వాడిలాగా ఉంటాను అంటూ తన అడుగులు ఆపడం లేదు అభినందన్. ఇప్పుడు ఏం జరగబోతుంది? నందిని ప్రమాదంలో పడిపోయిందా? అభినందన్కి లొంగబోతుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.